హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana_foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నా. ragi usirikaya మీ అందరికీ తెలిసిందే కదండి, హెల్త్కి చాలా మంచిది. ఇయర్లీ వన్ సీజన్ టైంలో వస్తూ ఉంటాయి. ఇలా సీజన్ టైంలో వచ్చినప్పుడు ragi usirikayలు తీసుకొని హల్వా కింద స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు ఫ్రెష్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ తినడానికి ఎలాంటి ఏజ్ లిమిట్ ఉండదండి. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ragi usirikayతో హెల్దీ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేనైతే హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇలా ఉసిరికాయలు తీసుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకొని ఎక్కువ క్వాంటిటీలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉసిరికాయలు పక్కన పెట్టుకొని మీ దగ్గర తురుముకునేది ఉంటుంది కదండి, వీడియో క్లిప్లో చూపేసిన విధంగా ఇలా తురుముకోవాలి. ragi usirikaya హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదండి. మెయిన్గా హెయిర్కి స్కిన్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడు ragi usirikayతో మురబ్బా, క్యాండీస్ లేదంటే పచ్చళ్ళు చేసుకుంటుంటాం కదా, అలానే కాకుండా ఇలా తురుముకొని హల్వాలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ragi usirikayలన్నీ ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడడానికి కొబ్బరి కూరలా కనిపిస్తుంది కదండి. హల్వా ప్రిపేర్ చేసినప్పుడు కూడా సేమ్ కొబ్బరి కూరలానే కనిపిస్తుంది. పిల్లలు చాలామంది అస్సలు తినడానికి ఇష్టపడరండి. పిల్లలు చూడకుండా ఇలా హల్వా కింద ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇలా ragi usirikayతో చేశారని అస్సలు చెప్పకండి. నార్మల్గా కొబ్బరి హల్వా అని చెప్పేస్తే వాళ్ళే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 200 గ్రాములు పటికి బెల్లం వేసుకోండి. హాఫ్ కిలో ragi usirikayలకి 200 గ్రామ్స్ పటికి బెల్లం వేసుకోవాలి. 2 యాలక్కాయలు, 3 లవంగాలు, 5 వరకు మిరియాలు వేసుకోండి. యాలక్కాయ, లవంగాలు, మిరియాలు వేయడం వల్ల ఫ్లేవర్స్ పట్టి హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పటికి కరగడానికి 4 to 5 spoons వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నాక ఈ పటికి బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. పటికి బెల్లం ప్లేస్లో షుగర్ వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చండి. షుగర్ అయినా వేసుకోవచ్చు. హెల్తీగా చేసి చూపిస్తున్నాను కాబట్టి పటికి బెల్లం యూస్ చేస్తున్నాను. ఇలా అయితే పిల్లలు కూడా తినచ్చండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ముందుగా తురుముకున్న ragi usirikaya తురుము మొత్తం వేసుకోవాలి. ఇలా ragi usirikaya తురుము వేసుకున్నాక పాకంలో మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటూ ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అంతా పోయి తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. లిక్విడ్లా కాకుండా దగ్గరికి హల్వా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోండి.
ఉసిరికాయ తురుము వేసాక లిక్విడ్ కన్సిస్టెన్సీలా వస్తుంది. అబ్జర్వ్ చేసినట్టయితే ఒకసారి చూడండి, స్టార్టింగ్ పాకం పట్టుకున్నప్పుడు స్టిక్కీగా ఉంది కదా, తురుము వేసాక మనకి కొంచెం పలుచన అవుతుంది. మనకి స్టార్టింగ్ థిక్గా ఎలా వచ్చిందో అలానే దగ్గరికి హల్వాలా చేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఒక 4 to 5 spoons వరకు బెల్లం వేసుకోండి. పటికీ బెల్లంలో స్వీట్ తక్కువ ఉంటుంది కదండి షుగర్తో కంపేర్ చేస్తే. ఇంక ఇందులో షుగర్ వేయట్లేదు కాబట్టి బెల్లం 4 to 5 spoons వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. ఇలా బెల్లం వేసుకున్నాక ప్యాన్కి స్టిక్ అవ్వకుండా అయ్యే వరకు దగ్గరికి కుక్ చేసుకోండి. రాగుసిరికాయలు ఇయర్లీ వన్ సీజన్ టైంలో వస్తూ ఉంటాయి కదండి. సీజన్ టైంలో వచ్చినప్పుడు రాగుసిరికాయలు తీసుకొని హల్వా కింద చేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని తినచ్చు. చూడండి, హల్వా కూడా దగ్గరకు వచ్చేసింది కదా. ఇదే టైంలో సన్ఫ్లవర్ పంప్కిన్ సీడ్స్ ఉంటే వేసుకోండి. నేనైతే ఆప్షనల్గా వేస్తున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా సన్ఫ్లవర్ పంప్కిన్ సీడ్స్ వేసుకున్నాక ఇంకొక 2 మినిట్స్ వరకు దగ్గరికి ఫ్రై చేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి ఉసిరికాయతో హెల్దీ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. చూడండి, చూడ్డానికి కొబ్బరి కూరలా కనిపిస్తుంది కదా. పిల్లలైతే నిజంగా అలా అనుకునే తినేస్తారు. ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదండి హెల్దీ స్వీట్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.